గత రెండు రోజుల నుంచి వైసీపీ ఒక కొత్త రాగం అనుకుంది. ఏంటంటే చంద్రబాబు గారు పది మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేస్తున్నారు, ప్రైవేటు సంస్థకు దారాదత్తం చేసేస్తున్నారు, పేదలకు అందాల్సిన వైద్యం మొత్తాన్ని కూడా ప్రైవేటు పరం చేస్తున్నారని కొన్ని విమర్శలు చేస్తుంది. వాస్తవానికి ఇక్కడ ఫస్ట్ దీనికి ఒక క్లారిటీ ఇచ్చేద్దాం. ప్రభుత్వ ఈ ఏదైతే పిపిపి ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్తో వీటిని అభివృద్ధి చేయాలి అనుకుంటున్నారో, త్వరలోనే వీటన్నిటికీ కూడా సీట్లు సాధించి ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య పెంచాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటాయి. ఉచితంగానే ఓపీ ఇస్తారు. ఇతర ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎటువంటి ఉచిత వైద్యం లభిస్తుందో అక్కడ కూడా అటువంటి ఉచిత వైద్యమే లభిస్తుంది, ఎటువంటి ఛార్జీలు తీసుకోరు. రెండు, దీని నియంత్రణ కానీ దీని దీంట్లో సీట్ల సంఖ్య నిర్ణయించడం కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటాయి. ఇది చాలా స్పష్టమైన అంశం. నెక్స్ట్ ఏంటంటే దీనిని ఎవరికి పడితే వారికి ఇవ్వటం లేదు. గతంలో ఎవరంటే లాభాపేక్ష లేకుండా నిర్వహించే ఉద్దేశం ఉండి, అంటే గతంలో ఏదైనా ఒక స్వచ్ఛంద సేవా సంస్థనైనా కనీసం నిర్వహించి ఉండాలి. సో అలాంటి వారికి మాత్రమే ఇందులో పాల్గొనే అవకాశం కూడా కల్పిస్తున్నట్టుగా అందులో ఇచ్చారు చాలా స్పష్టంగా. సో ఇది చాలా మందికి తెలియదు. సో అంటే ఇతర ప్రభుత్వ ఆసుపత్రులకు దీనికి తేడా అయితే ఏమీ లేదు. కాకపోతే ప్రైవేటు పార్ట్నర్షిప్ అనేది ఇందులో ఉందన్నమాట వాస్తవం. అయితే ఇక్కడ ఎందుకు ప్రైవేటు పార్ట్నర్షిప్ తీసుకోవాల్సి వచ్చింది అనే దానికంటే ముందు మనం జగన్మోహన్ రెడ్డి చరిత్ర గురించి ఒకసారి వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆర్భాటంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తున్నామని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. మంచి నిర్ణయం కాదని మనం చెప్పట్ల. పదహారును తర్వాత ఒకటి, మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు అన్నాడు. అందులో జగన్మోహన్ రెడ్డి నామమాత్రంగా ప్రారంభించిన కాలేజీలు ఐదు. ఆ ఐదు కాలేజీల్లో కూడా నేటికి పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలు లేవు. ఇవి మనం చెప్పట్లా, కేంద్ర ప్రభుత్వమే గతంలో తేల్చి చెప్పింది. మీకు ఒకానొక దశలో కొన్ని ప్రభుత్వ కాలేజీలకు అనుమతులు రద్దు చేస్తున్నట్టు కూడా కేంద్రం ప్రకటించింది. ఎందుకనంటే అక్కడ కనీస సదుపాయాలు కూడా లేకుండా ఎంబీబీఎస్ సీట్లు కేటాయించాలి, ఇక్కడ మేము కాలేజీలు స్టార్ట్ చేసేస్తామంటే ఫ్యాకల్టీ ఉండాలి, అక్కడ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉండాలి, విద్యార్థులకు సౌకర్యాలు ఉండాలి, ల్యాబ్ సౌకర్యాలు ఉండాలి. ఇవేవీ లేకపోవడంతో పరిశీలించినటువంటి బృందం దాన్ని పూర్తిగా తిరస్కరించింది. ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. సరే, పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి చెప్పిన కాలేజీలు ఏంటండి? పదిహేడు కాలేజీలు. సరే, రెండు మూడు కాలేజీలకు అసలు పునాదులు కూడా వేయలే. మనం పదిహేడు కాలేజీలు అని చెప్పడం కూడా తప్పు. ఎందుకంటే రెండు మూడు కాలేజీలకు అసలు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పునాది కూడా వేయలే. కట్టడం సంగతి దేవుడేరు, పోనీ కట్టో మధ్యలో వదిలేస్తారో అది వేరే విషయం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు రెండు మూడు కాలేజీలకు పునాది వేయలే. మరి పదిహేడు కాలేజీలను ఎలా చెప్పుకుంటున్నాడు నాకు అర్థం కాల. పోనీ వంద శాతం ఎటువంటి పెండింగ్ లేకుండా పూర్తి చేసిన కాలేజీ ఒకటి లేదు. జగన్మోహన్ రెడ్డి వంద శాతం పూర్తి చేసిన కాలేజీలు లేవు. స్టిల్ ఇప్పుడు ఐదు కాలేజీలు ప్రారంభించామని చెబుతున్నటువంటి ఐదు కాలేజీల్లో కూడా పూర్తి స్థాయి సదుపాయాలు లేవు, నేటికి వాటిలో పెండింగ్ బిల్స్ ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి వంద శాతం ప్రారంభించిన కాలేజీ ఒకటి లేదు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి చెప్పిన కాలేజీలకు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు, అంటే దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కావాలి. జగన్మోహన్ రెడ్డి చెప్పిన పదిహేడు కాలేజీలు పూర్తి చేయాలంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కావాలి. చేసిన ఖర్చే రెండు వేల నూట ఇరవై ఐదు కోట్లు, అందులో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు, తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది. ఈ మొత్తం రెండు వేల నూట ఇరవై ఐదు కోట్లలో ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లను ఆ తొమ్మిది వందల డెబ్బై కేంద్రం ఇచ్చింది తీసేయండి. పెండింగ్ బిల్లులు అంటే జగన్మోహన్ రెడ్డి చెల్లించలేదు కదా, ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు చెల్లించలా, వాటితో పాటు తొమ్మిది వందల డెబ్బై కోట్లు కేంద్రం ఇచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఏంది? రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాలేజీలకి సున్నా. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాలేజీలకు నిధులు కేటాయించరా. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఏడాదికి రెండు కాలేజీలు చొప్పున ప్రారంభించిన ఎనిమిది నుంచి పది కాలేజీలు జగన్మోహన్ రెడ్డి నాలుగైదేళ్లలో ప్రారంభించాలి. ఏడాదికి రెండు ప్రారంభిస్తే చాలు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రూపాయి ఇవ్వకుండా, మీకు తెలుసో లేదో దీని పేరు మీద కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి, నేను మచ్చుకి ఆ కొన్ని కాలేజీలకు ఖర్చు, జగన్మోహన్ రెడ్డి చేసిన ఖర్చు నేను చెప్తాను, ఒకసారి మీరు ఆలోచించండి. విజయనగరంలో నిర్మించే కాలేజీ ఎస్టిమేషన్ కాస్ట్ ఐదు వందల కోట్లు, ఖర్చు పెట్టింది నూట అరవై అరవై తొమ్మిది కోట్లు, అరవై మూడు కోట్లు పెండింగ్, అంటే సుమారు వంద కోట్లు ఖర్చు అయింది. వంద కోట్లే జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఐదు వందల కోట్లకి. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు మార్కాపురం కాలేజీకి Jagan చేసిన ఖర్చే డెబ్బై ఐదు కోట్లు, మళ్ళీ అందులో ఇరవై ఎనిమిది కోట్లు పెండింగ్. మదనపల్లి కాలేజీకి ఎస్టిమేషన్ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, కానీ డెబ్బై ఒక్క కోట్లే ఖర్చు చేశాడు, ఇంకా నాలుగు వందల కోట్లు ఖర్చు చేయాలి ఒక్కొక్క కాలేజీకి. మళ్ళీ అందులో నలభై ఒక్క కోట్లు పెండింగ్. పులివెందుల, అక్కడ ఇక్కడ వద్దు, పులివెందుల కాలేజీకి వద్దాం. పులివెందుల కాలేజీ యొక్క ఖర్చు ఐదు వందల కోట్లు ఎస్టిమేషన్, అందులో రెండు వందల డెబ్బై ఐదు కోట్లు నిధులు సేకరించారు, ఆ పేరు మీద సేకరించారు, కానీ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు పెట్టారు, మళ్ళీ డెబ్బై తొమ్మిది కోట్లు పెండింగ్. అంటే అన్ని కాలేజీలు పక్కన పెట్టి పులివెందుల కాలేజీ కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయలే, పులివెందుల కాలేజీ కూడా పూర్తి చేయలే. మరి నువ్వెలా మాట్లాడతావు కాలేజీల గురించి? జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడతాడు? ఆ పెనుగొండ కాలేజీకి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు కావాలి, ఆ చివరి డెబ్బై ఐదు కోట్లు కూడా ఖర్చు పెట్టాల, యాభై నాలుగు కోట్లే ఖర్చు పెట్టాడు. యాభై నాలుగు కోట్లు మళ్ళీ ముప్పై ఐదు కోట్లు పెండింగ్ బిల్లులు, యాభై నాలుగు కోట్లలో ముప్పై ఐదు కోట్లు పెండింగ్ బిల్లులు అంటే నువ్వు పెట్టిన ఖర్చు ఎంత కాలేజీకి జగన్మోహన్ రెడ్డి చెప్పు? అమ్మ కింద పునాది ఖర్చులన్నా పెట్టావా నువ్వు? పెట్టలేదు. మరి ఎలా దీన్ని ఆ డబ్బా కొట్టుకుంటావు? వాస్తవానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లాన్ ఏంటంటే, తొలి దశలో ఆదోని, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల కాలేజీలపై ఒప్పందాలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అలాగే పెనుగొండ, అమలాపురం, నర్సీపట్నం, పాలకొల్లు, బాపట్ల, పార్వతీపురం మెడికల్ కాలేజీ పనులు రెండో దశలో అభివృద్ధి చేయాలని కేబినెట్ తీర్మానించింది. వీటిని పీపీపీ విధానంలో పూర్తి చేస్తారు. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి వంద శాతం పూర్తి చేయటమే కాకుండా అక్కడ క్లాసులు కూడా ప్రారంభించాలి, అడ్మిషన్లు కూడా ప్రారంభించాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. అంటే పూర్తిగా పది కాలేజీలైనా అందుబాటులోకి వస్తాయి. ఇది ప్రభుత్వ విధానం. ఇందులో ప్రైవేటు పార్ట్నర్షిప్ అనేది ఉన్నప్పటికీ కూడా ఇందులో ప్రైవేటు అజమాయిషీ లేదు, కంట్రోల్ మొత్తం ప్రభుత్వ అధీనంలో ఉంటుంది, ఉచితంగానే వైద్యం అందిస్తారు. ఇతర ప్రభుత్వ ఆసుపత్రులు, ఇతర ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏదైతే జరుగుతుందో అదే ఇక్కడ జరుగుద్ది తప్ప ఇది ప్రైవేటైజేషన్ కాదు. ప్రైవేటైజేషన్ ఏంటంటే అసలు ప్రభుత్వం పూర్తిగా తప్పుకుని దానికి ఇచ్చేయటం. జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల్లో కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయలే. మరి ఇలా సాగదీయటం ఉత్తమమా, లేదా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఆ ది ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్ తో పూర్తి చేయటం ముఖ్యమా? వీళ్ళన్నట్టుగా ప్రైవేటైజేషన్ అయిపోయిందంటే వాళ్ళ చేతుల్లో మొత్తం ఉంటుంది, వాళ్ళు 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 ఎంత అంటే అంత వైద్యానికి ఖర్చు పెట్టాలి, ఇవన్నీ కామన్. అలా జరిగితే తప్పు. కానీ ఇక్కడ ఇటువంటివి జరగటానికి ఆస్కారమే లేదు. లాభాపేక్ష లేని సంస్థలకు మాత్రమే దీన్ని కేటాయిస్తారు. ఇందులో ఎటువంటి రాజకీయాలకు సంబంధించిన అంశానికి తావులేదు కదా. మరి ఇదెందుకు జగన్మోహన్ రెడ్డి మొత్తం ఎనిమిది వేల ఐదు వందల కోట్లకి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం చేసింది తెలుసా? మేము అప్పులు ఇవ్వలేమని చెప్పి చేతులు ఎత్తేసారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము అప్పులు ఇవ్వలేమని చేతులు చేతులు ఎత్తేసారు. కేంద్ర ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి నత్తనడక విధానం చూసి మీరే కట్టుకోండి అని చెప్పి ఆ కొత్త వైద్య కాలేజీలపై కేంద్రం డిఎంఈకి ముందస్తు ఆ సమాచారం, ఒక్క కాలేజీకి కూడా నిధులు ఇవ్వలేమని వెల్లడి, మూడు కాలేజీల ప్రతిపాదన వెనక్కి, రాష్ట్రం పైనే పది వందల ఇరవై కోట్ల భారం పరిశీలించండి ప్లీజ్, ఆరోగ్య శాఖ మరో విన్నపం. ఇది ఎప్పుడు వచ్చింది? రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై మూడున, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినటువంటి ఆర్టికల్ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. సో తర్వాత జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి తొమ్మిదిన వచ్చింది వార్త. అప్పు కోసం మరొక కార్పొరేషన్ అని చెప్పి ఒక వార్త కూడా వచ్చింది. సో అప్పు కోసం మరో కార్పొరేషన్, మెడికల్ కాలేజీల భూముల తాకట్టు. జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేయలేకే భూముల్ని తాకట్టు పెట్టాడు. దానికోసం అప్పుడు విమర్శలు తీవ్ర స్థాయిలో వచ్చాయి. ఏపీ మెడికల్ కార్పొరేషన్ ఏర్పాటు, పదహారు కొత్త కాలేజీలకు నాడు నేడులో పన్నెండు వేల కోట్ల సమీకరణ, అప్పు ఇచ్చేందుకు బ్యాంకులను, అందుకే మరొక కార్పొరేషన్ తెరపైకి నూట ఎనిమిది ఎకరాల తాకట్టు పెట్టి రుణం, ఆర్డినెన్స్ జారీ చేసిన రాష్ట్ర గవర్నర్. అంటే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి ఎవడు అప్పు ఇవ్వకపోతే అదే మెడికల్ కాలేజీలు భూములు అమ్మేసి అప్పులు అప్పులు కాలేజీలు కట్టాలి, తాకట్టు పెట్టి కాలేజీలు కట్టాలనుకున్నాడు. మరి ఇది తప్పు కాదా? నాకు అర్థం కాలేదు. మెడికల్ కాలేజీ భూములు అమ్మేసో తాకట్టు పెట్టో కట్టడం అయితే కరెక్టు, కానీ ప్రైవేటు పార్ట్నర్షిప్ తో కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేయడం తప్పు. అదెక్కడ దిక్కుమాలిన లాజిక్ నాకు అర్థం కాల. నువ్వు అమ్మేసి కట్టేయొచ్చు, కానీ భూములేమి అమ్మకుండా ఏ కాలేజీకి నష్టం జరగకుండా ప్రైవేటు పార్ట్నర్షిప్ తో కాలేజీలు నిర్మిస్తే మాత్రం తప్పు. అదెలా జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కాలా. నువ్వే కదా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసావు, భూములు అమ్మేయడం కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసావు కదా గతంలో, మరి అదెలా కరెక్ట్ అయింది? Jagan గాలి మేడలు, ఇది కూడా గత వార్త, ఒకసారి చూడండి. పాలకొల్లులో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పనులు చేస్తున్నామని నరసాపురం సభలో అబద్ధాలు. కానీ అప్పటికి అసలు పాలకొల్లులో ఎటువంటి పనులు ప్రారంభించాలి. దానికి సంబంధించి ఇంతవరకు నిధుల కేటాయింపు లేదు. ఫలితంగా టెండర్లకు కూడా నోచుకొని వైనం. నలభై ఎనిమిది ఎకరాల సేకరణ, ఎకరమే చదును, ఆ పనులకే బిల్లులు చెల్లించలేని దుస్థితి. హడావిడిగా ఆ మంత్రుల భూమి పూజ అయినా ఒక్క పని మొదలు కాని పరిస్థితి. ఐదు వందల కోట్లతో పనులు చేస్తున్నామని Jagan. అంటే అంత నీచమో చూడండి. మేము పాలకొల్లు మెడికల్ కాలేజీలో పనులు చేస్తున్నాం ఆల్రెడీ అని చెప్పి ఎక్కడ సభలో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు? ఆ నరసాపురం సభలో గతంలో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి అప్పుడు పరిస్థితి ఏంటంటే దానికి భూమి సేకరించలేదు, పూర్తిగా చదును చేయలేదు, దానికి నిధులు కేటాయించలేదు, టెండర్లు పిలవలేదు, ఏమీ చేయకుండా మేము పనులు చేస్తున్నామని చెప్పాడు. మరి ప్రజలు మరి అంత పిచ్చోళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో ఎందుకు అనుకున్నాడు నాకు అర్థం కాల. సో ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో మెడికల్ కాలేజీలకు జరిగిన అన్యాయం. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్తో వాటి నిర్మాణాన్ని పూర్తి చేయడమే కాకుండా కేంద్ర అనుమతులతో అడ్మిషన్లు కూడా ప్రారంభించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి అమ్మేస్తున్నారు, దోచేసుకుంటున్నారు అంటూ తనకు నచ్చిన భాషలో కొన్ని పదాలు ఉపయోగించి విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. దీనివల్ల రాష్ట్రానికి నష్టమే తప్ప జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విమర్శల వల్ల ఎటువంటి లాభం లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా ఐదేళ్లు కాలక్షేపం చేస్తే ఈ మెడికల్ కాలేజీలు ఎప్పుడు ఆ మెడికల్ కాలేజీలు లాగానే ఉంటాయి. అవి ఎప్పుడు నిర్మాణం పూర్తి కావు, అందులో అడ్మిషన్లు రావు, అది ప్రజలకు ఉపయోగపడదు. మరి అది ముఖ్యమా, వెను వెంటనే నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం ముఖ్యమా అనేది ప్రజలే ఆలోచించుకోవాలి.